తెలంగాణలో ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం చేపట్టిన గ్రామ సభల్లో పలుచోట్ల నిరసనలు వ్యక్తమయ్యాయి. పథకాల లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేదని కొంతమంది అధికారుల ముందు ఆందోళనకు దిగారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభల్లో పలుచోట్ల ఆశావహులు ఆందోళనకు దిగారు. పథకాల లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేదని నిరసన చేపట్టారు. మంచిర్యాల జిల్లా పొలంపెల్లి గ్రామ సభలో రేషన్ కార్డుల జాబితాలో పేర్లు లేవని గ్రామస్తుల ధర్నాకు దిగారు. గ్రామసభ రద్దు చేసి మళ్లీ సర్వే చేయాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట మున్సిపాలిటీలోని ఒకటో వార్డులో నిర్వహించిన కార్యక్రమంలో గందరగోళం నెలకొంది. నిజమైన అర్హులకు లబ్ధి కలగడం లేదని, అనర్హులకు లబ్ధి చేకూరుస్తున్నారని పలువురు ఆందోళనకు దిగారు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం మంగపేట గ్రామసభలో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. అసలైన అర్హులకు పథకాలు అందలేదని, అనర్హులకే పథకాలు కేటాయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జాబితాను పునఃపరిశీలించాలని డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా ఎడ్బిడ్ గ్రామంలో నిర్వహించిన గ్రామసభ రసాభాసగా మారింది. ఏడాది గడుస్తున్నా రైతు బీమా, రైతు బంధు రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్, బీజేపీ నాయకులు ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులు వారితో వాదనకు దిగడంతో అధికారులు కార్యక్రమాన్ని మధ్యలోనే నిలిపివేసి వెళ్లిపోయారు. గ్రామసభలతో ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత బయటపడిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. గ్రామసభల్లో అధికారులను ప్రజలు నిలదీస్తున్నారన్నారు. పోలీసు పహారా మధ్య గ్రామసభలు నిర్వహించడం దారుణమన్నారు. కేవలం కాలయాపన కోసమే ప్రభుత్వం ఇలా చేస్తోందని మాజీ మంత్రి కొప్పులీశ్వర్ విమర్శించారు.
ఈ తీసుకున్నటువంటి అప్లికేషన్లలోనే అర్హులెవరు, అర్హులు కానటువంటి వాళ్ళు ఎవరు రేషన్ కార్డులు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కాలయాపన చేయడం కోసం, కాలం వెళ్ళబుచ్చడం కోసం, మేమేదో చేస్తున్నామని చెప్పడం కోసం ఈ అప్లికేషన్లు తీసుకోవడం తప్ప ఇంకోటి కాదనేది మనకు ఖచ్చితంగా కనబడతా ఉంది.
అర్హులందరికీ తమ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుందన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్.
ఇక్కడ ప్రజలకు విజ్ఞప్తి చేసిన రేషన్ కార్డులకు సంబంధించి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇప్పటి వరకు పెట్టుకున్న దరఖాస్తులకు తోడు ఈ రోజు నుంచి మీ మీ గ్రామాలలో, మీ మీ వార్డులో జరిగేటువంటి సభల ద్వారా కూడా రేషన్ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకోవచ్చు.
పథకాల లబ్ధిదారుల జాబితాలో తమ పేరు లేదని పలువురు ఆందోళనకు దిగుతుంటే అర్హులందరికీ న్యాయం జరుగుతుందని ప్రభుత్వం భరోసా కల్పించే ప్రయత్నం చేస్తోంది.